నా పేరు Srihan. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళకి అండ్ క్రిటిక్స్, రివ్యూ రైటర్స్, ఎప్పుడు యూట్యూబ్లో చూస్తుంటా, ఇప్పుడు డైరెక్ట్గా చూడడం చాలా ఆనందంగా ఉంది సార్ మిమ్మల్ని అందరినీ. అండ్ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్కి అండ్ హర్యానాతో డ్యాన్స్లు వేసేసి అలసిపోయిన మా ప్రొడ్యూసర్ రాజా గారికి అండ్ మా వెనకుండి ఫుల్ సపోర్ట్ చేస్తూ నడిపించిన బాలు అన్నకి and whole crew, cast and క్రూకి అందరికీ చాలా చాలా thanks. ఈ సినిమా చేసిన తర్వాత అంటే లైక్ మొన్న టీజర్ ఇదంతా వచ్చిన తర్వాత చాలామంది క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు, వై అంటే ఎందుకు ఈ సినిమా, ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి కదా, నువ్వు అది చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా, అది ఇది అని. డబ్బులు నువ్వు పెడతావా? నన్ను నమ్మి ఒకరు కోట్లాను కోట్లు డబ్బులు పెడుతున్నప్పుడు నాకు అవకాశం ఇంపార్టెంట్. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫీల్డ్కి ఉద్యోగం వదులుకొని ఇక్కడికి వచ్చి నేను సర్వైవ్ అవుతుంది సినిమాల కోసం. అలాంటప్పుడు నాకు నేను ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఒక దారి దొరికింది, నాకు ఒక అవకాశం దొరికినప్పుడు నేను అది చేయను, ఇది చేయను, అది చేస్తాను, ఇది చేస్తాను అనడానికి నేను అంత ఆ స్టేజ్కి నేను వెళ్ళలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైతే ఫీల్డ్లో మనం సర్వైవ్ అవ్వాలనుకుంటున్నామో దాంట్లో ఏదో రకంగా ముందు ఎంటర్ అవ్వడం మనకు కావాలి. ఎంటర్ అయ్యి మనం ప్రూవ్ చేసుకుంటే నువ్వు నిజంగా టాలెంటెడ్ అయితే ఆ దేవుడే దారి చూపిస్తాడు మనకి. సో అలా నమ్ముకొనే ఈ సినిమా అంటే ఆడిషన్స్ కోసం అని, తర్వాత ఈ సినిమా అవకాశాల కోసం ఇంటి నుంచి బయటికి తిరిగి వెళ్తున్నప్పుడు దారిలో ప్రొడక్షన్ ఆఫీసుల ముందు నుంచి వెళ్తూ ఉంటే ప్రతిసారి అనిపించేది, అరే ఈ ఆఫీస్ నుంచి ఎప్పుడో ఏదో ఒక రోజు ఆఫీస్ నుంచి పిలుపు రావాలి, పిలుపు రావాలి అని. అలాంటి టైంలో గట్టిగా మేనిఫెస్ట్ చేసుకున్న టైంలో రాజా దారపునేని రాజ్గురు ఫిలిమ్స్ నుంచి నాకు ఈ కాల్ వచ్చింది. వచ్చిన తర్వాత ఈ క్యా ఈ క్యారెక్టర్ విన్నాను. విన్న తర్వాత కొంచెం ఛాలెంజింగ్ రోలే అనిపించింది ఫస్ట్ ఆలోచించా. దాని తర్వాత కొంచెం డేర్ చేసైనా సరే ఇది చేసుకుంటే నేనేంటో ప్రూవ్ చేసుకోగలను అన్న నమ్మకం వచ్చి ఇది చేయడం జరిగింది. Completely ultimate youth target movie ఇది. అంటే లైక్ మిగతా మూవీస్కి అన్నీ చెప్తుంటారు దీంట్లో ఫ్యామిలీస్ చూడడానికి, అవి చూడడానికి అన్నీ ఉన్నాయి మిక్స్డ్ అని. మేము అలా చెప్పాం, ఓన్లీ యూత్ కోసమే చేసాం. యూత్కి ఏది కావాలో అదే ఉంటుంది. పాడైపోవడానికి పాడైపోవడానికి కావాల్సినవి ఉన్నాయి అండ్ మంచి నేర్చుకోవడానికి కావాల్సినవి ఉన్నాయి. దాంట్లో ఏది తీసుకోవాలో ఏది తీసుకోకూడదో మీ ఇష్టం. సో వన్ మోర్ థింగ్, రీసెంట్గా డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ మీద ఇనిషియేషన్ తీసుకొని మొన్న రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ మాట్లాడారు. సో దాని గురించి దీంట్లో కూడా ఈ సినిమాలో కూడా కొన్ని పాయింట్స్ మేము చెప్పాము. సో అది చూసి ఎవరు కూడా డ్రగ్స్కి ఎడిక్ట్ కావద్దు, సే నో టు డ్రగ్స్. మా వైపు నుంచి కూడా whole Virgin Boys movie team నుంచి చెప్తున్నాము, డ్రగ్స్ని ఎవరు సపోర్ట్ చేయొద్దు. అట్ the same time మీరు అలవాటు చేసుకోకపోయినా మీ పరిసరాల్లో ఎక్కడైనా జరుగుతున్నా సరే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కొంచెం అంటే మనం కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకుందాం దీని మీద.
ఆ, అంతే. Thank you, thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్
ఫస్ట్ వర్జిన్ బాయ్ చాలా బోల్డ్ టైటిల్.
యా,
ఇది పిక్ చేసుకోవడానికి మీకేమైనా పర్టికులర్ రీజన్ ఉందా?
హలో. కళామ తల్లి మూర్తి భవించిన ఈ ప్రాంగణానికి మా హృదయపూర్వక వందన మందారములు.
సార్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఇది మేము.
ఎగ్జాక్ట్లీ.
అది మన అన్నగారి టోన్లో కావాలి ఇంకా. కళామ తల్లి మూర్తి భవించిన ఈ ప్రాంగణానికి మా వంతు హృదయపూర్వక వందన మందారములు. విచ్చేసిన మీడియా వారందరికీ, అతిథులకి, మా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. సో మీ క్వశ్చన్ మళ్ళీ ఒకసారి చెప్తే,
మూవీ పేరే వర్జిన్ బాయ్స్.
Yes.
ఇంత bold name and trailer, teaser, songs అన్ని బోల్డ్గా వైల్డ్గా ఉన్నాయి.
Yes.
ఇది పిక్ చేసుకోవడానికి మీకు పర్టికులర్ రీజన్ ఉందా ప్రొడ్యూస్ చేయడానికి?
ఎస్ మూవీ అంతా చూసిన తర్వాత సెన్సార్ బోర్డు వాళ్ళు కూడా ఈ టైటిల్ కరెక్టే అన్నారు. ఫస్ట్ తీసేయమన్నారు, ఫస్ట్ సినిమా చూడకముందు. చూసిన తర్వాత ఇది యాప్టే అన్నారు. అది ఏదో బోల్డ్ అని మీరు అనుకోవద్దు, ఆ సినిమాకి యాప్ట్, చాలా ఎంటర్టైన్మెంట్. ఇవన్నీ మీకు మొన్న కూడా చెప్పాం, మళ్ళీ చెప్తున్నాం. మీకు ట్రైలర్ చూస్తే ఇంకా కొంచెం కంటెంట్ బయటకు వచ్చింది. ఇప్పుడు ఒక టీజరు, ఒక సాంగ్ రిలీజ్ అయింది వర్జిన్ బాయ్స్ నుంచి. అది ఏ రేంజ్లో మీరంతా మాకు వైరల్ చేసి పెట్టారో. ఈ ఈ ఈ సినిమాకు సంబంధించి పెద్ద హీరోలు లేరు, పెద్ద హీరోయిన్లు లేరు, డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు పెద్దవాళ్ళు కాదు, సెలబ్రిటీలు కూడా లేరు. అయినప్పటికీ మీరందరూ మీకు మేమున్నాము అని చెప్పి మొత్తం సోషల్ మీడియా కానీ ఇంకొక మీడియా కానీ ఎక్కడ చూసినా సరే విపరీతంగా వైరల్ చేస్తూ ఈ మూవీ ఎప్పుడెప్పుడా రిలీజ్ అవుతుందా అని వెయిట్ చేస్తున్నారు. మీకోసం జూలై లెవెన్త్ నాడు మీ ముందు థియేటర్లో వస్తున్నాము విత్ సర్ప్రైజెస్. కనీ విని ఎరుగని రీతిలో సర్ప్రైజెస్ ఉంటాయి మీకు. మీకు త్వరలో ఐదు పది నిమిషాల్లో రివీల్ చేస్తాం.
షూర్ సార్, మేము కూడా సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తున్నాము. Thank you so much.
Thank you.
ఇప్పుడు డైరెక్టర్ గారు
So captain of the ship
Yeah, director గారికి ఇస్తున్నాను Geethanand. అతను చిన్నోడు చాలా, సారీ దయానంద్.
డై
అన్న, అసలు ఈ థాట్ ఎలా వచ్చింది నీకు?
ఎలా?
ఏ థాట్?
లైక్.
ఆ, ఈ ట్రైలర్ చూపించమని వారం నుంచి దొబ్బుతున్నాను. స్నీకీకి ఏదైనా చూద్దామని చెప్పేసి, సర్ప్రైజ్ అని చెప్పేసి హోల్డ్ చేసి పెట్టారనమాట. ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకో. బ్యాంగ్ ట్రైలర్, బ్యాంగ్ అంటే బ్యాంగ్. అండ్ మనకు మాక్సిమం ట్రైలర్స్తోనే అర్థమైపోతూ ఉంటుంది సినిమా వైబ్. అంటే మనం యూట్యూబ్లో ఏదైనా ట్రైలర్ చూసినప్పుడు ఈ సినిమా మనం చూడాలని చెప్పేసి ఫిక్స్ అయిపోతూ ఉంటాం. కొన్ని హిట్ వైబ్స్ వచ్చేస్తూ ఉంటాయి. అండ్ I hope ఈ ట్రైలర్ ఆ వైబ్ ఇచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే ఇచ్చింది. అండ్ మ్యాక్సిమం ఈ రోజుల్లో మనం ఆ, మనం ఉన్న బిజీ స్కెడ్యూల్స్లో లేకపోతే ఈ హడావిడిలో సీరియస్ సినిమాలు చూడడం కంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండే మూవీస్ మనం ఇష్టపడుతున్నాం బాగా. అంటే రీసెంట్ ఎగ్జాంపుల్స్ కూడా ఆ, మనకి సింగిల్ కానివ్వండి, లవ్ టుడే, ప్రేమలు, మ్యాడ్, ఇట్లాంటి మూవీస్ అన్నీ ఎలా అయితే మీరు ఎంటర్టైన్ అయ్యారో ఇది కూడా సేమ్ అదే జానర్కి ఉంటుంది, బట్ కంప్లీట్లీ డిఫరెంట్ వరల్డ్. దానికి దీనికి సంబంధం లేదు. అండ్ ఇది తెలుగు మూవీస్లో ఇప్పటిదాకా ఇట్లాంటి మూవీ రాలేదు. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. డికిన్సన్ కాలేజ్లో వర్జిన్ బాయ్స్ చేసే పంచాయతీలన్నీ చూస్తారు మీరు ఇందులో. అండ్ సో కాస్ట్ అండ్ క్రూ కూడా చాలా ఎంజాయ్ చేసామండి మూవీ చేస్తున్నప్పుడు. ఆ, అంటే డైరెక్టర్ మా తమ్ముడు. ఆ, మేము టెన్త్ క్లాస్లో నేను షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేస్తున్నప్పుడు అంత క్రూ అంతా సెట్ అయిపోయిన తర్వాత కెమెరా ఎవరో అర్థం కావట్లేదు. వెనకాల నుంచి వచ్చాడు మా తమ్ముడు, అన్నయ్య నేను కూడా చేస్తాను అని. సో అప్పటి నుంచి short films, web series and last year Game On అనే ఫిల్మ్ చేసాం. అండ్ అది కొంచెం యాక్షన్ థ్రిల్లరు, ఇది రొమాన్స్ అండ్ లవ్. సో ఈ రెండు జానర్స్ టచ్ చేశారంటే నాకు తెలిసి ఏ డైరెక్టర్ అన్నా ఏదైనా చేయొచ్చు. అండ్ లాంగ్ వే టు గోరా, అసలు తగ్గేదే లేదు దీని తర్వాత. ఎందుకంటే ఈ సినిమాని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత ప్రాపర్గా క్రాఫ్ట్ చేశాడు, టీమ్స్ అందరినీ ఎలా డిజైన్ చేసుకున్నాడు, and especially art direction team తోటి కానివ్వండి, మ్యూజిషియన్స్ తోని కానీ ఎక్సలెంట్ కోఆర్డినేషన్ చేశాడు. అండ్ మా యాక్టర్స్తో అయితే తాట తీపిచ్చేసాడు. మీరు చూస్తారు, ఇంకా చాలా సాంగ్స్ ఉన్నాయి, చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి, ట్రైలర్లో లేనివి చాలా ఉన్నాయి, మీరు అన్నీ ఎంజాయ్ చేస్తారు. సో అదే ఇంకా కుర్రోళ్ళు అడుగుతున్నారు, బ్యాటింగ్ బ్యాటింగ్ ఉంది సినిమాలో, ఏంటి పరిస్థితి? ఇది చిన్నప్పటి నుంచి బ్యాటింగ్ లేదు, ఇప్పుడు కూడా నువ్వు బ్యాటింగ్ చేయనిస్తలేవు. బ్యాటింగ్ అది తీసింగ్ కాదు బాబు, చాలా ఉంటాయి బ్యాటింగ్లో, పవర్ ప్లేస్ ఉంటాయి, స్ట్రోక్స్ ఉంటాయి, డ్రింక్స్ బ్రేక్లు ఉంటాయి, చాలా ఉంటాయి. మనం బ్యాటింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో అట్లా చాలా ఎలిమెంట్స్ ఉన్నాయండి. అండ్ కాస్ట్ అండ్ క్రూ కూడా చాలా ఎంజాయ్ చేసాం చేసేటప్పుడు. ఆ, ఎందుకంటే మల్టిపుల్ యాక్టర్స్ ఉన్న మూవీలో కొంచెం ఆ ఫీలింగ్ ఉంటుంది, ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయా, లేకపోతే ఏదైనా డామినేషన్ ఏదైనా ఉంటుందా, లేకపోతే సింక్ కరెక్ట్గా సెట్ అవుద్దా అని చెప్పేసి ఖచ్చితంగా ఉంటాయి, అది ఎవరు మాట్లాడరు. బట్ ఈ మూవీకి అలా లేదు, ఎందుకంటే అందరం కంపీట్ చేసుకున్నాం, చాలా హెల్తీ కాంపిటీషన్ జరిగింది. అండ్ సీన్లు పండాలి అని చెప్పేసి దాని మీద ఎక్కువ ఫోకస్ చేసుకున్నాం మేము. అండ్ ఖచ్చితంగా మీరు చూసినప్పుడు కలిసి ఉన్న సీన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు, కలిసి లేని సీన్స్లో కూడా మీరు చాలా డిఫరెంట్ యాంగిల్స్ చూస్తారు. అండ్ Srihan చోటు హమారా డుండి హే, చాలా పంచర్లు పడ్డాయి సినిమాలో పాపం. అండ్ నాకు తెలిసి ఈ క్యారెక్టర్ మన Srihan తప్పితే ఇంకెవరు చేయలేరండి, ఎందుకంటే ఆడిషన్ చేసిన వెంటనే ఫిక్స్ అయిపోయారు Srihan ఈ క్యారెక్టర్ చేయాలని చెప్పేసి. క్రేజీ టైమింగ్ ఉంటుంది అండ్ చాలా యూనిక్గా ఉంటుంది. బాబాయ్ ఇంక గేర్ మార్చేసి ఇంకా కుమ్మేయాలి ఇంకా. అండ్ మా రోని యాస్టీస్ ఇప్పుడు ఏది ఎలా చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటాడు అనమాట యాస్టీస్గా. సో అట్లా ఇన్నోసెంట్గా ఉండడం వల్లే బాగా క్యారెక్టర్స్ ఇంకా ఎక్కువ ప్యూర్గా కనిపిస్తాయి. ఆ వర్జిన్ బాయ్స్లో వర్జినిటీ అనే ఎలిమెంట్స్ మీకు బాగా కనిపిస్తాయి. అండ్ మిగతా పనిచేసిన కాస్ట్ అండ్ క్రూ కూడా చాలా బాగా పనిచేస్తారండి. అంశుల అండ్ జెనిఫర్ ఈ రోజు ఇక్కడ లేరు, అంటే మన మధ్యలో లేరంటే ఉన్నారు, హైదరాబాద్లో లేరు. సో వాళ్ళు చాలా బాగా చేశారండి క్యారెక్టర్స్, ఎందుకంటే చాలా సెన్సిటివ్ క్యారెక్టర్స్ ఇవి. ఇది పుల్ ఆఫ్ చేయాలంటే చాలా మచ్యూర్డ్ యాక్టర్స్గా యాక్టర్స్ అయి ఉండాలి. వాళ్ళిద్దరు చాలా బాగా చేశారు అండ్ వాళ్ళిద్దరికి మంచి కెరియర్ ఉంటుంది మూవీ తర్వాత. అండ్ మన Mitra Sharma, సో అంటే మీరు అందరికీ తెలిసిందే, Mitra Sharma చాలా క్యూట్ అమ్మాయి, చాలా హెల్ప్ఫుల్ నేచర్ ఉన్న అమ్మాయి, ముక్కుసూటిగా మాట్లాడుతుంది, ఇవన్నీ మనకు తెలిసిందే. కానీ మీకు తెలియంది ఇంకొకటి ఉంది.
<laughs> చాలా డెడికేటెడ్ యాక్టర్ అండి తను. ఎందుకంటే చాలా చాలా రీసెర్చ్ చేసి మంచి కసిలో ఉన్న యాక్టర్ తను. ఎందుకంటే ఈ మూవీలో గర్ల్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్ చేసింది, సరియు అనే క్యారెక్టర్. అది పుల్ ఆఫ్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఆ, తనకి తను బాగా హోంవర్క్ చేసి డైలాగ్స్ మీద, తన అవుట్ఫిట్స్ మీద, చుట్టుపక్కల వాళ్ళు హ్యాపీగా ఉన్నారని చూసుకొని ఒక మంచి పార్టీ ఎన్వైర్న్మెంట్ తో చేసాం. And you have a long way to go. I wish you great success after this film. And so అదే అండి, అంటే వర్జిన్ బాయ్స్ అనేది మన వర్జిన్ బాయ్స్ అందరికీ బయోపిక్ లాంటిదే ఇది. ఎందుకంటే ఇప్పుడు మన డిజిటల్ కన్సంప్షన్లో ఇప్పుడు జరుగుతున్న ఈ రోజుల్లో ఆ, మనం అందరికి తెలిసిందే, లవ్ అనేది, సెక్స్ అనేది లవ్ లాగా, ఆల్కహాల్ అనేది ఒక సెలబ్రేషన్ లాగా, డ్రగ్స్ అనేది ఒక హీలింగ్ లాగా. అంటే మనకి మటీరియలిస్టిక్ పొసెషన్స్ ఈరోజు ఎక్కువైపోయినాయి. అండ్ మనకి అంటే స్క్రోలింగే రెస్టింగ్ అయిపోయింది. సో ఇట్లాంటి డిజిటల్ కన్సంప్షన్ ఉన్న రోజుల్లో యాక్చువల్ మీనింగ్ ఏంటి, వర్జినిటీ అనేది మీనింగ్ ఏంటి అంటే, చాలామంది కుర్రలతో కలుస్తున్నప్పుడు వాళ్ళు ముందే ఈ ఫీడ్ అంతా ఎక్కువైపోయి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, హార్ట్ బ్రేక్స్ అయిపోయి కొంచెం రాంగ్ ట్రాక్లోకి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ ఇచ్చేది చీప్ డోపమిన్సే. రియల్ డోపమిన్స్ మనం జెన్యున్గా హ్యాపీగా ఉండి అందరినీ హ్యాపీగా ఉంచి మన పర్పస్ ఏంటి, మన ప్యాషన్ ఏంటి అనేది మనం ఫైండ్ అవుట్ చేసి దానికి హార్డ్ వర్క్ చేసి మన స్కిల్స్ పెంచుకుంటూ అది అచీవ్ చేస్తున్నప్పుడు, అచీవ్ చేసిన తర్వాత వచ్చేది రియల్ డోపమైన్. సో దానికోసం మనం ఫైట్ చేయాలి, మనం హ్యాపీగా ఉండాలి. చుట్టుపక్కల మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్ చెప్పేవాళ్ళు ఎవరు ఉంటారండి? ఎందుకంటే దామా దమ్ము కూడా ఉందా, మందు కూడా ఉందా, ఈ పిల్ల ఏదో బాగుంది ప్రపోజ్ చేద్దాం అనే వాళ్ళు ఉంటారు. కానీ ఏం చేస్తున్నావు, నీ లైఫ్లో గోల్ ఏంటి, ఎలా జరుగుతుంది కెరియర్ అని మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు. మనకు మనం చెప్పుకోవాలి, మన పేరెంట్స్ చెప్పేది మనం వినాలి. ఈ వర్జిన్ బాయ్స్లో మనం వేరే కాంటెక్స్తో చెప్తున్నాం అని అనుకోకండి, ఎందుకంటే అది మన దృష్టిని బట్టి ఉంటుంది. మనం తప్పుగా చూస్తే ఏదైనా తప్పుగా కనిపిస్తుంది, రైట్గా చూస్తే రాంగ్లో కూడా రైట్గా కనిపిస్తుంది మనకి. సో అది కంప్లీట్ పర్స్పెక్టివ్. అది మీ ఫ్యామిలీ తోటి రండి, ఏం ప్రాబ్లం లేదు. మీ గర్ల్ ఫ్రెండ్స్తో రండి, మీ బాయ్ ఫ్రెండ్స్తో రండి. వర్జిన్ బాయ్స్ అయితే సపరేట్గా వెళ్ళిపోతారు అది ఆబ్వియస్లీ. సో ఎందుకంటే ఇదంతా క్లియర్గా చెప్తున్నాం, రియాలిటీలో జరిగేదే చెప్తున్నాం. అండ్ ఒక డిఫరెంట్ వరల్డ్ చూపిస్తున్నాం. తెలుగు సినిమాలు ఇట్లాంటి వరల్డ్ ఎప్పుడు చూపించలేదు. అండ్ మీరు థరోగా ఈ సినిమా ఎంజాయ్ చేసి సినిమా నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మీకు మంచి బటర్ఫ్లైస్తో బయటికి వెళ్తారు. మంచి సాటిస్ఫై అయిన ఫీలింగ్ మీకు ఖచ్చితంగా వస్తుంది. సో జూలై లెవెన్త్ అండి, చాలా బాగా కష్టపడ్డాం ఆ, ఒక మంచి సినిమా ఇద్దామని, మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా ఇద్దామని. ప్రశాంతంగా వెళ్ళి, క్లైమేట్ హైదరాబాద్ క్లైమేట్ కూడా అదిరిపోయింది, వేడి వేడి పాప్కార్న్ తీసుకొని కుమ్మేయండి, థియేటర్లో బ్యాటింగ్ చేద్దాం. <laughs> July eleventh it is.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రెస్ అండ్ మీడియా వారికి. ఆ, చాలా మాట్లాడాలనుకున్నా కానీ ఇక్కడికి వచ్చాక ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. టీజర్ ట్రైలర్ చూసాక నాకే మైండ్ పోయింది. సో యాక్చువల్లీ దయాని నేను ఎలా కలిసానో చెప్పాలి. మేమిద్దరం కాలేజ్లో ఫ్రెండ్స్. సో మేము అప్పుడు సినిమాలు చూసి అనుకునే వాళ్ళం, ఏదో రోజు మేము కూడా ఒక సినిమా చేయాలని చెప్పి అనుకునేవాళ్ళం. చూస్తే టెన్ ఇయర్స్ తర్వాత మేము ఇప్పుడు స్టేజ్ మీద ఒక సినిమా చేసాము. సో thank you మాకు నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు దయా.
అండ్ ప్రొడ్యూసర్ మిత్ర గారికి. అండ్ అన్ని ఫ్యామిలీస్లో ఏదో ఒక గొడవ అవుతూ ఉంటుంది, అలా మాకు కూడా చాలా అయినాయి. కానీ మళ్ళీ లాస్ట్కి ఫ్యామిలీ అంటే కలిసిపోద్ది, అలా మేము కలిసిపోయాం ఇప్పుడు. సో మీరు ఎంకరేజ్ చేయాలి మా సినిమాని, చాలా కష్టపడి తీసాము. అండ్ చిన్న సినిమాలు చచ్చిపోతున్నాయి చచ్చిపోతున్నాయి అంటున్నారు, కానీ కొన్ని సినిమాలు బ్రతికిస్తే అలా ఈ సినిమా బ్రతికిస్తుందని నేను నమ్ముతున్నాను చిన్న సినిమాల్ని. ఇంకా చాలా సినిమాలు తీస్తాము, అలా మీరు ఎంకరేజ్ చేస్తే మాకు ఇంకా చాలా సినిమాలు తీసే అవకాశం ఉంటుంది. జూలై లెవెన్త్ మీరు సినిమాని చూస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.
అంటే ఒక కంటెంట్తో సినిమా రావాలి అని చెప్పేసి, because చాలా మంది ఏంటంటే డేర్ చేయలేరు. బట్ జనరల్గా మనం గ్రూప్స్లో మాట్లాడుకునే కాన్వర్జేషన్స్ అవ్వచ్చు, గ్రూప్స్లో మాట్లాడుకునేటువంటి సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా సినిమాలో చాలా ఉన్నాయని ట్రైలర్లో క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఆ థాట్ గురించి అండ్ ఈ సినిమా స్టార్టింగ్ గురించి.
యా, షూర్, చెప్తాను. బట్ ఫస్ట్లీ thank you అండి వచ్చిన వాళ్ళందరికీ, press, media and all the friends and family, everybody. So ఏమడిగావు? Sorry, మర్చిపోయాను.
ఈ థాట్ మీకు ఎలా వచ్చింది అని.
ఓకే, యా, సో అంటే రావడం అంటే లైఫ్లో చేసిన దానికి చాలా రియాలిటీకి దగ్గరలో ఉండాలి సినిమా అని చెప్పి చేసింది ఇది. సో మేం చేసిన పెంట పనులు ఇవి కాలేజ్లో అంతా మేం చే చేసిన రచ్చే మూవీలో పెట్టి రియలిస్టిక్గా ఒక స్టోరీ తోటి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ తోటి ముందుకెళ్దామని. సో నాకు తెలిసి ఈ సినిమా అందరు సెలబ్రేట్ చేసుకుంటారండి. దీనికి హిట్ ఫ్లాప్ యావరేజ్ అని ఏమి ఉండదు. ఫ్రెష్గా సినిమా చూసి వచ్చాను. This film is going to come out really good. And ఇది మళ్ళీ మళ్ళీ తీయలేరు ఎవరు. మేము తీయాలన్నా మేము తీయలేము, మళ్ళీ చూడాలన్నా ఇది కష్టం ఇట్లాంటి cinema. So it came out really well. I'm very happy. నాకు మంచి producers, cast and crew, everybody చాలా బాగా దొరికారు నాకు. I'm very happy about it. And Smaran Sai music అయితే అసలు కే ర్యాంప్ ఇచ్చి పడేసాడు అసలు, next level. And all the technicians, everybody. And coming to my actors, Geet is my brother. మేము కలిసి చేసిన సెకండ్ ఫిల్మ్ ఇది. గేమ్ ఆన్ అని చేసాము ఇంతకుముందు. సో గీత్ అండ్ మిత్ర కెమిస్ట్రీ అయితే అసలు వేరే లెవెల్లో ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా అనిపించింది నాకు. They pulled it off really well. ఆ రొమాన్స్ కానీ, కెమిస్ట్రీ, ఆ కాన్వర్జేషన్స్ ఏమున్నా మంచి ఫీల్లో ఎగ్జిక్యూట్ చేయగలిగారు. And Srihan did a wonderful job comedy timing తోటి, ఎమోషనల్ టైమింగ్స్ తోటి, అన్నిటితోటి. So I'm very happy with my actors. And Ronith నా క్లాస్మేట్ ఈడు, చిన్నప్పటి నుంచి పెరిగాను వీడితోటి. వీడి వల్లే పాడైపోయాను నేను యాక్చువల్గా. ఈడే కల్ప్రిట్, చెడగొట్టింది ఈడే నన్ను. సో వీడు న్యాచురల్గా యాక్టింగ్ ఎవరితో సంబంధం లేకుండా వీడి వేలో వీడు వెళ్ళాడు. అది మీకు మూవీ చూసినప్పుడు అర్థమవుతుంది. Every actor will stand out for sure. And Surya also played a good character in this. So మనోడు వచ్చి అలా మెరుపు తీగలాగా వచ్చి వెళ్తూ ఉంటాడు మంచి కామెడీ టైమింగ్ తోటి. You'll really enjoy his character too. So July eleventh అండి this film is going to come out. Don't miss this. ఖచ్చితంగా మీరు చూడాల్సిన సినిమా ఇది. అండ్ యా.
అడగరా?
మిమ్మల్నే అడుగుదామని అలా ఎందుకు డైమండ్ అట్లా ఆపామన్నమాట. ఎందుకంటే రాగా ఉండాలి లాస్ట్కి మా మ్యామ్ వస్తే అని చెప్పేసి.
అవునా?
మీరు చెప్పండి, ఇప్పుడు విమెన్ ఉన్నప్పుడు జనరల్లీ వర్జిన్ బాయ్స్ టైటిల్ అనగానే అరే ఆడ్ సీన్స్ ఉంటాయేమో, లైక్ ఏ ప్లస్ సీన్స్ ఉంటాయేమో, if I take it ఈ రోల్ నాకు వేరే విధంగా వస్తుందేమో అని చాలా ఉంటాయి. So what did you felt first మీకు ఈ ఆఫర్ వచ్చినప్పుడు, లైక్ మీరు ఈ స్క్రిప్ట్ విన్నప్పుడు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఒక అవకాశం, ఒక క్యారెక్టర్ని మనం ఎక్స్ప్లోర్ చేయగలుగుతాము. ఒక నార్మల్ రూటీన్కి ఉండే హీరోయిన్ క్యారెక్టర్స్ కన్నా ఈ క్యారెక్టర్ కొంచెం డిఫరెంట్ అనిపించింది. ఆ, రెండోది ఆ, ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఆ, మనం చేసిన క్యారెక్టర్స్లో మాతో పాటు ఇంకెంతమంది క్యారెక్టర్స్ ఉన్నారు. సో జస్ట్ ఇద్దరు ముగ్గురు కాకుండా ఇంకెంతమందితో నాకు పనిచేసే అవకాశం వచ్చింది. So I was happy I was happy experimenting something new. <laughs> But అలానే I think this was a very beautiful journey for me. కష్టంలో ఒక మనిషికి కృతజ్ఞత అర్థమవుతుంది. సో నేను first I want to say my thanks to Dayanand. Come here, my sweet little brother. ఏదైనా సరే చెయ్యాలి ఒక తపన, మేము ముందుకు వెళ్ళగలుగుతాము, మనం చెయ్యాలి అనేది ఒక థాట్ ఈ వయసులో రావడం అనేది కష్టం. కానీ because of his own hard work, today he standing at the stage. So నేను నిజంగా I feel very proud to be associated to Dayanand, where మా అందరినీ ఈ స్టేజ్ మీద నుంచోపెట్టేలాగా ఒక కథని నిర్మించి, మా అందరినీ ఒక అవకాశం ఇచ్చి, ఈ మాట కూడా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు దయానంద్, thank you very very much. I think నేను లైఫ్లో గడిపిన ఈ క్షణాన్ని జ్ఞాపకంగా కింద I always remember Daya for giving us such beautiful memories. So thank you, Daya. <laughs> Then today my ఈ ఈ రోజు నేను నిజంగా ఎదురు చూసింది this for this guy. ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు చూసారా, ఎంత ఇన్నసెంట్గా, ఎంత నీట్గా మనసులో ఉన్నట్టే చెప్తాడు. అండ్ అలానే I think he deserved it a lot he deserved it a lot. మన లాస్ట్ ఈవెంట్లో రాలేదు, and then you know he was busy with something else and other shoots. So I feel that this guy deserves a lot of applause because అంత డేరింగ్గా ఉండే క్యారెక్టర్, మీరు మూవీ చూసేటప్పుడు you will see that he's explored more than మా అందరి క్యారెక్టర్స్ కన్నా. It's an exploding character. So I think I would always wish to have another chance with you to work. And literally he has experimented very nicely. And I think ఆ డైలాగ్ చేయొచ్చా నీతో? I love that dialogue with him. నా నా వెంట పడకు, uh, నువ్వు మునిగిపోతావు.
Don't worry, నాకు ఫ్లోటింగ్ వచ్చు.
So I think such a beautiful and innocent way of expressing himself, and he's like this only. నిజంగా కూడా మనసులో కూడా ఏమీ కల్మషం లేదు. నిజంగా very very clean hearted person. So I wish you.
ఏడ్చేస్తాను నేను.
ఏడవకు, ఏడవకు, కన్నీళ్ళు కనిపించట్లేదు. But I think was a very beautiful journey with Ronith, and I wish you all the very best of luck. Okay, and the way you just said అందరు మమ్మల్ని ఆదరించాలి అంటే, I was like, ఎవరైనా ఇది ఒక మాట చెప్పారా? So I think thank yeah thank you so much. And then I think I would have Srihan. Srihan లేదు అనుకుంటే డుండి లేదు, డుండి లేదు అనుకుంటే వర్జిన్ బాయ్స్లో ఆ ఫ్లేవర్ మసాలాయే ఉండదు. So I think he is the core and the soul of Virgin Boys. I think, how did you actually feel when you were doing Dundi అనేది ఒక క్యారెక్టర్? అంటే కృతజ్ఞత చెప్తాను కానీ
బ్యాటింగ్ చేయడం ఎంత కష్టమో డుండి అనే క్యారెక్టర్ చేయడం కూడా అంతే కష్టం.
బట్ వెరీ, ఏమంటారు దాన్ని, నేను ఎన్నో సంవత్సరం ఆయనతో ఉండే ఒక ఫ్రెండ్షిప్ అండ్ ఒక మనిషిలాగా నేను ఆయనకి చూసేటప్పుడు నాకు ఆల్ the time ఆయనలో గ్రోతే కనిపించింది as an actor, as a మనిషి. అండ్ I think ఈ మూవీ తర్వాత, ఈ అవకాశం తర్వాత మీరు కూడా ఆయన్ని ఈ రోల్ ఆయన ఇలా చేయగలిగారు అనేది ఓ my God అన్నట్టు ఫీల్ అవ్వండి. ఇంకా ఏమీ లేదు, he's just an excellent actor, excellent actor with a very good behaviour. And చెప్తున్నాను, as an technician working with him, I feel ఒక టెక్నీషియన్ ఫ్రెండ్లీ యాక్టర్ ఎవరు ఉంటారో, he's that kind of an example for everybody. మీరు మూవీ చూసేటప్పుడు ఖచ్చితంగా దీన్ని లవ్ చేసి you will just be like obsessed with him. So thank you, Srihan. Was a very lovely time working with you. Almost కొన్ని కొన్నిసార్లు గుడ్ బై చెప్పడం అనేది you feel a little sad, but yes, ప్రతి దానికి ఒక స్టార్ట్ అండ్ ఎండ్ ఉంటుంది. So I think this trailer launch event is something that I would like to use it to say you a thank you.
Hopefully hopefully thank you thank you thank you so much Mitra గారు.
<laughs> Yeah. So I think now my hero comes on stage. His name is Geethanand. I think I really loved, అంటే మనం ఎంత ఎంజాయ్ చేసాము మనం మొదటిసారి కలిసేటప్పటి నుంచి till the last. And I think he has accepted me the way I am. నిజంగా ఒక యాక్టర్ ఆ అబిలిటీతో ఇంకోటిని జడ్జ్ చేయకుండా, ఒక మాట అడగకుండా, ఒక మాటని ప్రశ్నించుకోకుండా, I was been, అంటే నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను, ట్రస్ట్ మీ, నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దీనికన్నా ట్రిపుల్ హై ఎనర్జీలో ఉంటాను, జంప్ చేసి అట్ట ఇట్ట చేసుకుంటూ పోతూ ఉంటాను. But he has literally managed to be calm and నన్ను నిజంగా ఒక యాక్టర్ లాగా నేను ఏది చేసినా నన్ను పూర్తిగా సపోర్ట్ చేసి, "Oh yes, you can do it, yes, you can do it, you are you are going good." ఒక కాంప్లిమెంట్, ఒక encouragement is such a big piece of achievement for each and other to compliment each other. I think, uh, Geet, you have literally um, uh, been the best part. And uh, I think this memory of Virgin Boys, I think నేను జీవితాంతం వరకు గుర్తుపెట్టుకుంటాను దట్ నువ్వు నా పక్కన ఉన్నావు. Thank you so much, thank you so much. And now my base, my pillar, Raja గారు. I think <clears throat> భూమి లేదు అనుకుంటే మనం నుంచోలేము. ఆయనకుండే సహనం, ఆయనకుండే ఎనర్జీ, ఆయనకుండే ఏమంటారు దాన్ని, మీరు ముందుకెళ్ళండి, ఈరోజు మీకు ఇట్లా కనిపిస్తుంది, బట్ వెనకాల నుంచి ఆయనే మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసి వెళ్ళి మాట్లాడండి, అక్కడ నుంచోండి, ఇలా చేయండి, అలా చేయండి. I think he's the only one. వేరే వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఆయన బాగా గర్వంగా నా గురించి చెప్తారు, చూడండి మా హీరోయిన్ ఉంది, she worked in Virgin Boys and తను చాలా మందికి హెల్ప్ చేస్తుంది. అంటే నేను నా కోసం ఎవరిని ఇలా మాట్లాడడం ఎప్పటికీ చూడలేదు. చాలా నిస్వార్థంగా, చాలా మంచి మనస్తత్వంతో మా అందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ మీరు చెయ్యండి, మీరు బాగా చేయగలుగుతారు అనేది ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చిన మనిషి, with being a producer of the movie. I think మా అందరిపైన అంత నమ్మకం పెట్టి దూరం తీసుకొని రావడమే పెద్ద ధైర్యం చేసుకున్న పని ఆయన. But I think you have done a very great job for all of us and I thank you very very much. మీరు చేశారు మా అందరి కోసం. సో విత్ this, కొన్ని కొన్ని సార్ మాట్లాడడానికి ఏం ఉండదు, బట్ కృతజ్ఞత తప్ప, అంటే after gratitude there is nothing. So I think my gratitude for R J Surya, Kaushal గారు, రవిప్రకాష్ గారు, కమ్యా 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 కమ్యా. I think మాతో పాటు వర్క్ చేసిన అందరు టెక్నీషియన్స్, స్మరణ్ సాయి గారు ఫర్ మ్యూజిక్, వెంకట్ ప్రసాద్ గారు for D O P, and I think it was a lovely journey that I had with Virgin Boys. I hope ఏదైతే నేను ఒక మంచి జ్ఞాపకంగా జీవితంలో బతుకున్న ప్రతి క్షణం ఈ మూవీలో, you guys also enjoy each and every bit of it. Thank you each and every one for coming here and thank you.
Hello, hi, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Ashwin బాబుని మాట్లాడుతున్నాను. Please subscribe to City Light News.
Hi, I'm Digangana Suryavanshi. Please subscribe to City Lights.
Hi, నేను Shyamala. Please subscribe City Light E News.
Hi, నేను మీ Ashwini Sri. So please do subscribe City Light E News.
Hi, this is Priyanka Upendra. Please do subscribe to City Light News.
City Light ఈ ఛానల్కి ప్రేక్షకులందరినీ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't forget to subscribe to City Lights channel. God bless you.
Hi, నేను మీ Manas Nagulapalli. Please like, share and subscribe to City Light News.
Hi, my name is Natasha. Please like and subscribe City Light E News. Thank you.
Hello everyone, నేను మీ Siddhu. Please do subscribe City Light E News.
City లైట్ని subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much. Me Mahathi.
Hi everyone, నేను మీ Ravi Varma Adduri. Please subscribe City Light E News.
Is Eknath, please subscribe to City Light E News.
Hi, this is Ashmita. Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Please subscribe to City Lights News. Thank you.
నేను Aditya Menon. City Lights E News ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సిటీ లైట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.